మధ్యలో తుమ్మొస్తే కొంచెం.
నమస్తే, నేను Gayatri. Welcome to Lifeline. ఈ రోజు Lifeline లో మనం ప్రెగ్నెన్సీ కేర్ గురించి, ప్రీ ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన విషయాలు, అలాగే ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంశం గురించి మాట్లాడుకుందాం. గత పదేళ్ల నుంచి వైద్య రంగంలో ఎన్నో సేవలు అందిస్తున్న డాక్టర్ వీరపనేని శ్రావ్య మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం ప్రసాద్ హాస్పిటల్స్ తో కలిసి ఆవిడ పనిచేస్తున్నారు. Infertility, high risk pregnancy, laparoscopic surgery, P C O D ఇలాంటి అంశాల్ని సక్సెస్ఫుల్ గా డీల్ చేస్తూ ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే ma'am, welcome to the studio.
నమస్తే.
Ma'am, first of all ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందు కపుల్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వస్తూ ఉంటారు. బట్ కరెక్ట్ టైం అట్లీస్ట్ ఒక మూడు నెలల ముందన్న మన దగ్గరికి రాగలిగితే ఏమన్నా బ్లడ్ తక్కువ ఉందా, థైరాయిడ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, షుగర్ ఏమన్నా ఉందా, ఇవన్నీ కూడా మనం ముందే చెక్ చేసుకుని బేసిక్ మెడికేషన్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ అనే ట్యాబ్లెట్ కూడా అట్లీస్ట్ త్రీ మంత్స్ ముందు నుంచి కూడా వాడుకుంటే బెటర్ ఉంటుంది.
సో ఫో ఫోలిక్ మెడిసిన్ అని అంటున్నారు, how it helps to them?
So folic acid అనేది మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ముందు three months as well as pregnancy వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ త్రీ మంత్స్ వేసుకోవటం వెరీ ఇంపార్టెంట్. దీని డోసు ఫైవ్ ఎంజీ అనమాట, ప్రతిరోజు వేసుకోవాలి. సో ఇది వేసుకుంటే మనకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటే బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ వచ్చేయకుండా, స్పైనల్లో ప్రాబ్లమ్స్ రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది.
అండ్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఫోలిక్ యాసిడ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి?
సో ఈ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ త్రీ మంత్స్లో కూడా మనం ఫోలిక్ యాసిడ్ కరెక్ట్గా వేసుకుంటే most of the times prevent చేసుకోవడానికి యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే. అండ్ డాక్టర్ని అసలు ఎప్పుడు మొదటిసారి కన్సర్న్ అవ్వాలి? ఇప్పుడు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందు కన్సర్న్ అయ్యి ఈ ప్రికాషన్స్ తీసుకుంటే బెస్టా? అండ్ వచ్చిన తర్వాత ఎప్పుడు కన్సర్న్ అవ్వాలి?
చాలామంది ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత నెలకో రెండు నెలలకో స్లోగా వెళ్దాం అనుకుంటారు. But that is not correct. Pregnancy urine kit positive వచ్చిన కానీ కూడా ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి దాటుకోగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కాకుండా ట్యూబ్స్లో కానీ అండాశయాల్లో కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటారు. సో ఇట్లాంటివి ఏమన్నా ఉంటే ముందే తెలుసుకుంటే బెటర్ ఉంటుంది.
అండ్ ఇనిషియల్ స్టేజెస్లో రాకపోతే కాంప్లికేషన్స్ అసలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎర్లీగా విజిట్ అవ్వండి డాక్టర్ అనేది కూడా మెడికల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఉంటే ముందులోనే ట్యాబ్లెట్స్ మొదలెట్టుకోవాలి. అలాగే ఏమన్నా జెనెటిక్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఆల్రెడీ పేషెంట్ ఏదన్నా మెడికేషన్స్ వాడుతున్నారా, ఫిట్స్ మందులు లాంటివి కానీ, ట్రీట్మెంట్ పింపుల్స్కి వాడే ట్రీట్మెంట్ లాంటివి కానీ, ఇవన్నీ కూడా ముందే మనం డోసెస్ మార్చుకుని వేరే ట్యాబ్లెట్ స్టార్ట్ చేసుకోవటం అనేది ఇంపార్టెంట్.
అండ్ కపుల్స్ అప్రోచ్ అయిన తర్వాత, వన్స్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళు ఇనిషియల్ స్టేజ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో ఫస్ట్ మనం స్కాన్ చేసుకున్నగానే మనకి ప్రెగ్నెన్సీ లొకేషన్ అనేది తెలుస్తుంది. యుట్రస్లోనే ఉందా, బయట ఏమన్నా ట్యూబ్స్లో ఉందా అనేది తెలుసుకోవటం ఇంపార్టెంట్. ఒకసారి కరెక్ట్గా యుట్రస్లోనే ఉంది అన్న తర్వాత హార్ట్ బీట్ స్కానింగ్ అనేది అంటే వయబిలిటీ స్కానింగ్ అనేది చేసుకోవాలి.
సో దాంతో పాటే మనకి యాంటీనేటల్ ప్రొఫైల్ అనేది చేస్తారు. సో దాంట్లో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ బాగానే ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా చూసుకోవటానికి ఉంటుంది.
అండ్ ప్రెగ్నెన్సీ సమయంలో మంత్స్ని అసలు ఎలా కౌంట్ చేస్తారు?
యా, సో చాలామంది మేము మీట్ అయింది సో అండ్ సో డేట్, లేకపోతే యూరిన్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది సో అండ్ సో డేట్, అప్పటి నుంచి కదా మేడం లెక్కేయాలి అని అడుగుతూ ఉంటారు. But that's not correct. మనం లాస్ట్ పీరియడ్ ఎప్పుడైతే వచ్చిందో దాని ఫస్ట్ డే నుంచి కూడా కౌంట్ చేసుకుంటాము. అండ్ మనం ప్రెగ్నెన్సీని త్రీ ట్రైమిస్టర్స్ లాగా డివైడ్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ చూసినప్పటి నుంచి ట్వెల్వ్ వీక్స్ వరకు, ట్వెల్వ్ వీక్స్ నుంచి ట్వంటీ సెవెన్ వీక్స్ వరకు కూడా సెకండ్ ట్రైమిస్టర్ అంటాము. ట్వంటీ ఎయిట్ వీక్స్ నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా దీన్ని థర్డ్ ట్రైమిస్టర్గా మనం కౌంట్ చేసుకుంటాం.
అండ్ ఫస్ట్ ఇనిషియల్ మంత్స్లో ఎటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి ప్రెగ్నెన్సీ టైంలో?
యూజువల్గా మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీలో వికారము, నాసియా, వామిటింగ్ సెన్సేషను ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి బ్రెస్ట్ టెండర్గా కూడా ఉంటుంది. కొంతమందికి ఎక్కువసార్లు యూరిన్ ఫ్రీక్వెన్సీగా రావటం, ఫ్రీక్వెంట్గా రావటం వల్ల ఎక్కువసార్లు యూరినేషన్ ఉండొచ్చు. కొంతమందికి కాన్స్టిపేషన్ ఉంటుంది, అంటే మోషన్ ఫ్రీగా అవ్వకుండా హార్డ్గా అవ్వటం, ఇట్లాంటివన్నీ ఉంటుంది. సో ఇవన్నిటికీ కూడా మనం వాటర్ ఎక్కువగా తీసుకుని at least three to four litres of water తాగటము, high fibre diet తీసుకోవటము, ఒకటే చోట ఉండకుండా కొంచెము మొబైల్గా ఉండటం కూడా ఇంపార్టెంట్, యాక్టివ్గా ఉండటం important.
And some of them are saying that vomitings అవుతాయి అని అంటారు, కొంతమంది అస్సలు వామిటింగ్సే అవ్వవు అని అంటారు, ఎందుకు?
అవదు అది మనకి ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వల్ల ఫస్ట్ త్రీ మంత్స్లో యూజువల్గా ఒక్కొక్కళ్ళకి ఉండొచ్చు. కొంతమందికి మార్నింగ్ టైమ్స్ ఉంటుంది, కొంతమందికి ఈవినింగ్స్ ఉంటుంది, కొంతమందికి అసలు ఉండనే ఉండదు. కొంతమందికి ఎంత సివియర్గా ఉంటుంది అంటే మనం ఏం తిన్నా తాగినా కూడా బయటకు వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు కంపల్సరీగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం ఇంపార్టెంట్. ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టి, ఇంజెక్షన్స్ పెట్టి మనం తగ్గించుకోవచ్చు దాన్ని. దాన్ని హైపరెమిసిస్ గ్రావిడరం అంటారు.
ఓకే, అలా బాడీ టు బాడీ ఎందుకు చేంజ్ ఉంటుంది?
మనకి ఒక్కొక్క బాడీ తీరు బట్టి కూడా ఉంటుంది, అది హార్మోన్ లెవెల్స్ బట్టి కూడా వేరీ అవుతుంది. ఒక్కొక్క ప్రెగ్నెన్సీకి ప్రెగ్నెన్సీకి కూడా మారుతూ ఉంటుంది.
అండ్ సమ్ టైమ్స్ వెయిట్ కూడా పుట్ ఆన్ అవుతూ ఉంటారు, ఎందుకు?
మనకి హార్మోన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ వల్ల కూడా బాడీలో బాడీ అంతా కూడా వాటర్ రిటెన్షన్ అయ్యి అట్లా వెయిట్ కూడా పెరిగినట్టుగా అనిపిస్తుంది.
సో అండ్ ప్రెగ్నెన్సీ టైంలో వెయిట్ పుట్ ఆన్ అయిపోతారు, అండ్ వన్స్ బేబీ పుట్టిన తర్వాత సో కాన్ఫిడెన్స్ అనేది చాలా లో అయిపోతూ ఉంటుంది, సో ఆ వెయిట్ వల్ల.
సో చాలామంది కూడా మినిమం ఇన్ని కేజీస్ పెరిగితే కానీ బేబీ బాగా పెరగట్లేదేమో అనే డౌట్తో ఉంటారు. So that is not true. మనం వెయిట్ గెయిన్ అనేది కూడా ప్రెగ్నెన్సీలో మనం ముందు ఎంత ఉన్నామనే వెయిట్ బట్టి పెరగటం ఇంపార్టెంట్. సో యూజువల్గా బిఎంఐ కౌంట్ చేస్తాం మనం. Around eighteen to twenty five normal B M I ఉన్న వాళ్ళు టెన్ టు లెవెన్ కేజీస్ పెరిగితే సరిపోతుంది. మనకి బిఎంఐ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, లెస్ దెన్ ఎయిటీన్. సో అలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ పెరగాల్సి రావచ్చు, ఫోర్టీన్ కేజీస్ వరకు కూడా వెయిట్ గెయిన్ అవ్వచ్చు. బిఎంఐ ఎక్కువ ఉండేవాళ్ళు మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఉన్న వాళ్ళల్లో మనకి ఎయిట్ కేజీస్ అరౌండ్ అయినా కూడా సరిపోతుంది on an average.
And pre pregnancy టైంలో ప్లాన్ చేసుకోవాలి అని అనుకునే కపుల్స్ అసలు ఎటువంటి కేర్ తీసుకుంటే త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది?
సో యూజువల్గా మన ఫర్టైల్ డేస్ ఏది అనేది ఎక్కడైనా కూడా మన డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్తారు. అరౌండ్ టెన్త్ డే నుంచి కూడా మనం సిక్స్టీన్త్ డేస్ వరకు ఆల్టర్నేట్ డేస్ మీట్ అవుతే ఫర్టైల్ డేస్ అమ్మా అవి యూజువల్గా రెగ్యులర్ సైకిల్స్ వచ్చే వాళ్ళల్లో. సో ఆ డేస్ మీట్ అవుతూ ముందే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ బేసిక్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయించుకుని ఆల్కహాల్ లాంటివన్నీ కూడా కన్జ్యూమ్ చేయకుండా ఉంటే better.
And some times pregnancy ప్రెగ్నెన్సీ టైంలో ఎక్సర్సైజెస్ చేయొద్దు అని అని అంటారు. కొంతమంది ఏమో ఎక్సర్సైజ్ చేస్తారు, లాస్ట్ నైన్త్ మంత్లో కూడా ఎక్సర్సైజ్ చేస్తున్న సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం. అసలు చేయొచ్చా చేయకూడదా?
సో చాలామంది కూడా ప్రెగ్నెన్సీ వచ్చిన కానీ చేసే ఎక్సర్సైజెస్ అన్నీ కూడా స్టాప్ చేస్తారు. దాని అవసరం అయితే అస్సలు లేదు. మనం ఏవైతే ముందు చేసుకుంటూ ఉంటామో, మన బాడీకి అయితే ఏ ఎక్సర్సైజెస్ అలవాటో అవే ఎక్సర్సైజెస్ కంటిన్యూ చేసుకోవచ్చు ఫస్ట్ ట్రైమిస్టర్ నుంచి థర్డ్ ట్రైమిస్టర్ వరకు కూడా. కానీ సడన్గా కొత్తగా ముందు లేకుండా ఇప్పుడు పరిగెట్టడాలు కానీ లేకపోతే ఎక్కువ స్ట్రెన్యూస్ ఎక్సర్సైజెస్ కానీ అట్లాంటివి అవాయిడ్ చేస్తే బెటర్.
అండ్ నార్మల్ టైంలో మనకి ఏ పెయిన్స్ వచ్చినా ఇమీడియట్గా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటాము. అండ్ ఎక్కువగా నార్మల్ టైంలో కూడా యూజ్ చేయడానికి ఇష్టపడము. అండ్ ప్రెగ్నెన్సీ టైంలో ఏ చిన్న టాబ్లెట్ వేసుకోవాలన్నా అదొక డౌట్ఫుల్గా ఉంటుంటుంది.
భయంగా ఉంటుంది. యా, సో పారాసిటమాల్ అయితే మనము వాడచ్చమ్మా.
వాడొచ్చా పెయిన్ కిల్లర్స్ అనేవి?
ఉన్న వాటిల్లో పెయిన్ కిల్లర్స్లో that is safer. So అది కాకుండా హయ్యర్ పెయిన్ కిల్లర్స్ కానీ ఏ పడితే అది యాంటీబయాటిక్స్ కానీ వాడకుండా ఉంటే మంచిది.
అండ్ ఈ వికారం, వాంతులు తగ్గించడానికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉంటుందా?
సో యూజువల్గా మనకి నాసియా, వామిటింగ్ సెన్సేషన్ అనేది నార్మల్గా ఉంటుంది ప్రెగ్నెన్సీలో. బట్ అది తగ్గించుకోవటానికి ఎవ్రీ టూ త్రీ అవర్స్ అంటే ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో బ్లాండ్ ఫుడ్ కొంచెం కొంచెం క్వాంటిటీస్లో తీసుకోవటం ఇంపార్టెంట్. కొంతమందికి జింజర్ టీ ఇట్లాంటివి కూడా హెల్ప్ చేస్తాయి. సో మనం హోమ్ రెమెడీస్ కూడా చూసుకోవచ్చు. అవుట్ సైడ్ ఫుడ్ కానీ, స్పైసీ ఫుడ్ కానీ, ఆయిలీ ఫుడ్ కానీ అవాయిడ్ చేస్తే better.
And regular habitual things ఉంటాయి. అండ్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత అవన్నీ కట్ చేయాలి అని అని చెప్తూ ఉంటారు.
మనం ఏవైతే ముందు చేసుకుంటున్నామో everything we can do, nothing to worry. కొంచెం ఆల్కహాల్ లాంటివి ఏమన్నా ఉన్నా బెటర్ టు అవాయిడ్. అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అండ్ ఎర్లీ ప్రెగ్నెన్సీలో స్పాటింగ్ గురించి చెప్తారా?
యా, సో అరౌండ్ ముప్పై పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి కూడా మనకి ప్రెగ్నెన్సీలో స్పాటింగ్ అనేది కామన్గా చూస్తాము. సో స్పాటింగ్ ఎప్పుడు వచ్చింది అనే దాన్ని బట్టి మనం చూసుకోవాలి. కంపల్సరీగా మీకు కొంచెం బ్లీడింగ్ కనిపించినా డాక్టర్ దగ్గరికి వెళ్ళటం అనేది ఇంపార్టెంట్. సో కొంతమందికి పీరియడ్ రాకముందే ఫోర్ ఫైవ్ డేస్ ముందు కూడా బ్లీడింగ్ కనిపించవచ్చు. సో మనకి అది పిండం ఎప్పుడైతే గర్భసంచికి అతుక్కుంటుందో ఆ టైంలో కూడా కొంచెం బ్లీడింగ్ కనిపిస్తుంది. సో దీన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటారు. అలాగే మనకి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత కూడా కొంతమందికి స్పాటింగ్ ఉంటుంది. సో కంపల్సరీ ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిస్తే బెటర్.
అండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పి కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత డాక్టర్ని అప్రోచ్ అవుతాం. అండ్ మీరు అన్నట్టుగా ఎక్కడ ఫామ్ అయింది బేబీ అనేది కూడా ఇంపార్టెంటే కాబట్టి, సో ఎక్కడెక్కడ ఫామ్ అవుతూ ఉంటుంది అదర్ దాన్ the?
హ్మ్. So నార్మల్గా యుట్రస్ లోపల ఫామ్ అవ్వాల్సిన ప్రెగ్నెన్సీ యుట్రస్ బయట ట్యూబ్స్లో కానీ, అబ్డామినల్ క్యావిటీలో రావచ్చు, సర్విక్స్లో రావచ్చు, ఇంతకుముందు సిజేరియన్ అయిన వాళ్ళకి సిజేరియన్ స్కార్ దగ్గర రావచ్చు. సో ఇదంతటిని కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటామన్నమాట. So that is an emergency. So compulsory అది లేదు కదా అనేది రూల్ అవుట్ చేసుకోవటం వెరీ ఇంపార్టెంట్.
మ్యామ్, ప్రెగ్నెన్సీ టైంలో ఫుడ్ ఏది తీసుకోవాలన్నా కూడా ఇది తినచ్చా తినకూడదా అని ఒకటికి వందసార్లు ఆలోచిస్తూ ఉంటాం. అసలు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ ఏంటి?
సో యూజువల్గా spicy food, oily food, outside junk food అన్నీ కూడా అవాయిడ్ చేయటం మంచిది. అండ్ రా మీట్ కానీ, అన్కుక్డ్ ఫుడ్, అన్కుక్డ్ మీట్ కానీ తినకపోవటం బెటర్. సూషి అంటుంటాం కదా, సో ఇట్లాంటివన్నీ కూడా అవాయిడ్ చేయటం బెటర్.
అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే హెల్దీ కదా అని చెప్పేసి ఫ్రూట్స్ తీసుకొస్తూ ఉంటారు అందరూ కూడా. సో ఫ్రూట్స్ అన్నీ తినేసుకో.
ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. పపాయ తినకూడదు అనే రాంగ్ నోషన్ ఉంది. సో అది కూడా ఏదైనా లిమిటెడ్ క్వాంటిటీలో తింటే కంగారేం లేదు.
అండ్ ఏ స్టేజ్ వరకు వస్తే ఓకే సేఫ్, మొత్తం కంప్లీట్గా ఇంకా బేబీ సేఫ్గా ఉంది అని ఒక కన్ఫర్మేషన్కి రావచ్చు?
సో యూజువల్గా హార్ట్ బీట్ వచ్చిన తర్వాత we should be okay. కానీ కొంతమందికి హార్ట్ బీట్ వచ్చిన తర్వాత కూడా బేబీది వయబిలిటీ స్కాన్ తర్వాత కూడా హార్ట్ బీట్ స్టాప్ అవ్వచ్చు. సో దీన్ని మిస్డ్ అబార్షన్ అంటాం అనమాట. సో ఏ ఏ టైము కూడా పర్ఫెక్ట్లీ సేఫ్ కాదు, మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే will be fine.
So month by month ఆ ట్రాన్స్మిషన్ ఎలా ఉంటుంది డే వన్ నుంచి అండ్ నైన్త్ మంత్ వరకు?
Yeah, so మనకి నైన్త్ మంత్ వరకు కూడా మనం తీసుకోవాల్సిన బేసిక్ జాగ్రత్తలు, టైం టు టైం తీసుకోవాల్సిన చేసుకోవాల్సిన స్కాన్స్ కూడా ఉంటాయి. So first viability scan, heart beat scan check చేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్వెల్వ్ వీక్స్కి ఎన్టీ స్కాన్ ఉంటుంది. సో ఎన్టీ స్కాన్లో బేబీ బ్రెయిన్ చెక్ చేస్తారు, న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అనేది చెక్ చేస్తారు, నేసల్ బోన్ అనేది చెక్ చేస్తారు. సో దీని తర్వాత చేయాల్సింది ఫిఫ్త్ మంత్లో టిఫా స్కాన్, అంటే బేబీ ఆర్గన్స్ అన్నీ కూడా ఎట్లా డెవలప్ అయినాయి అనేది చూసుకుంటారు. దాని తర్వాత ఫీటల్ టూడీ ఎకో అనేది కూడా ఒక స్కాన్ ఉంటుంది. బేబీ హార్ట్ అనేది ఎట్లా కనిపిస్తుంది ప్రాపర్గా అనేది చూస్తారు. అరౌండ్ ట్వంటీ ఫోర్ వీక్స్కి మనం అది చేసుకోవచ్చు. సో గ్రోత్ స్కాన్ అనేదేమో లాస్ట్ అరౌండ్ ఎయిత్ నైన్త్ మంత్లో కూడా ఉమ్మనీరు ఎంత ఉంది, బేబీ వెయిట్ ఎంత గ్రోత్ ఉంది, హెడ్ కిందకే ఉందా, కాళ్ళు కిందకు ఉన్నాయా అనేది మనం చెక్ చేసుకోవచ్చు.
And coming to abortions, miscarriage అయితే అదొక నరకం అని అంటూ ఉంటారు. బేబీని కనడం కంటే ఇది ఇంకా కాంప్లికేటెడ్ అని అంటూ ఉంటారు. సో ఆ ఇనిషియల్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి వాటికి?
యూజువల్గా మనకి మిస్క్యారేజ్ అంటే సివియర్గా స్టమక్ పెయిన్ వచ్చి, క్రాంప్స్ బాగా వచ్చి, గడ్డలు గడ్డలుగా బ్లీడింగ్ లాగా కనిపిస్తుంది. బట్ కొన్నిసార్లు ఇవన్నీ లేకుండా కూడా బేబీకి హార్ట్ బీట్ స్టార్ట్అప్ అయిపోయి ఎవరికి క్లూ ఉండదు, మనం వెళ్ళి చూస్తే కానీ స్కాన్లో తెలియకుండా ఉంటుంది. సో అలా కూడా అవ్వచ్చు.
అండ్ మీరు చెప్పినట్టు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ టైంలో ట్యూబ్స్ బ్లాకింగ్ అనేది ఉంటుంది అండ్ ట్యూబ్లో ఫామ్ అయితే ఆల్మోస్ట్ ట్యూబ్స్ కూడా రిమూవ్ చేసేస్తూ ఉంటారు.
హ్మ్. యెస్.
సో అటువంటి వాళ్ళకి నెక్స్ట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
సో, మనకి ట్యూబ్‌లో వచ్చింది ప్రెగ్నెన్సీ, అదేమన్నా పగిలిందా లేదా ఇంకా అనేది చూసుకుని, ఒకవేళ పగిలితేనే మనం ట్యూబ్ కూడా తీసేయాల్సొస్తది. సో, అలా తీసినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ రెండో ట్యూబ్ బానే ఉంటది కాబట్టి మళ్ళీ నార్మల్‌గా రావచ్చు.
అండ్ సమ్ టైమ్స్ ఇప్పుడు ఎటు నుంచి రిలీజ్ అవుతుంది ఎగ్ అనేది? అండ్ ఒక వన్ మంత్ వన్ సైడ్ నుంచి అని అంటూ ఉంటారు, is it right?
It depends. మనకి ఫాలికల్ అనేది ఎటు ఫార్మ్ అవుతుంది అనేది చూసుకోవాలి. కొంతమందికి యానోవ్యులేటరీ ఉంటది. అంటే అసలు ఫాలికల్ ఫార్మ్ అవ్వకపోవచ్చు. మనం ఫాలిక్యులర్ స్టడీ అనేది చేసుకుంటే ninth day of your period నుంచి ఎగ్ ఎటు ఫార్మ్ అవుతుంది, అది రిలీజ్ అవుతుందా లేదా అనేది చూసుకోవటానికి, ట్రాక్ చేయటానికి యూస్‌ఫుల్ ఉంటది.
అండ్ అబార్షన్స్లో టైప్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అబార్షన్స్ జరుగుతూ ఉంటాయి. అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ అబార్షన్స్ ఉంటాయి?
యాహ్! సో, మనకి యూజువల్‌గా ఎర్లీ ప్రెగ్నెన్సీలో రకరకాల అబార్షన్స్ ఉంటాయి. ఒకటి బ్లైటెడ్ ఓవమ్ అంటాం. అంటే యాన్ ఎంబ్రియోనిక్ జెస్టేషన్, అంటే లోపల పిండం ఇంకా ఫామ్ అవ్వదు. ఊరికే శాక్ వరకు అయితే మనకి కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ మనమే టర్మినేట్ చేసుకోవటం better. Second thing missed abortion. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దాంట్లో బేబీ హార్ట్ బీట్ వచ్చిందల్లా మళ్ళీ స్టాప్ అయిపోతుంది. అప్పటి వరకు బాగానే ఉంది కదా, మళ్ళీ సడన్గా స్టాప్ అయిపోయింది అని కూడా చాలామంది కంగారు పడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా యూజువల్గా అబార్షన్స్ మనకి క్రోమోజోమ్ అబ్నార్మాలిటీస్ వల్ల, జెనెటిక్ ఇష్యూస్ వల్ల అవుతూ ఉంటుంది. లేదా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా, లేదా మదర్ ఏజ్ చాలా ఎక్కువగా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము.
అండ్ ఏజ్ గురించి డిస్కషన్ వచ్చింది కాబట్టి రీసెంట్ టైమ్స్లో ఎర్లీ ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవట్లేదు అందరూ కూడా, ఆఫ్టర్ థర్టీసే ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో అటువంటి కపుల్స్కి వచ్చే కాంప్లికేషన్స్ ఏ ఉంటాయి ఫర్దర్గా?
యాహ్! సో యూజువల్గా మన వయసుతో పాటు మనకి ఎగ్ ఏదైతే నంబర్ ఉంటాయో ఫాలికల్స్ కూడా స్లోగా తగ్గిపోతూ ఉంటాయి. సో కుదిరినంత త్వరగా before thirty five at least plan చేసుకోవటం మంచిది. థర్టీ తర్వాత మనకి ఫర్టిలిటీ రేట్ అనేది తగ్గుతూ ఉంటుంది. So the earlier the better.
And laparoscopy గురించి మాట్లాడుకుంటే రీసెంట్ టైమ్స్లో అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేస్తుంది, వెరీ ఈజీ అయిపోతుంది అంతా కూడా ట్రీట్మెంట్. సో దాని గురించి లాప్రోస్కోపీ టెక్నిక్స్ ఏంటి?
సో మనకి ప్రెగ్నెన్సీ రావటం కోసము చాలామంది కూడా అన్ని విధాలు కూడా ట్రై చేసేసిన తర్వాత కూడా రావట్లేదు. లేకపోతే హెచ్ఎస్జి అనేది మనం ట్యూబ్ టెస్ట్ అనేది చేస్తాము. దీంట్లో ఏమన్నా డౌట్ఫుల్గా ఉంది, క్లారిటీ లేదు, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అనేది అనే విషయాల్లో యూజువల్గా మనం లాప్రోస్కోపీ చేసుకుంటాం. సో లాప్రోస్కోపీ చేసుకుంటే గర్భసంచి ఎట్లా ఉంది, అండాశయాలు ఎట్లా ఉన్నాయి, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా, ఇంకేమన్నా అతుకుల్లాగా ఉన్నాయా, ఇంకేదన్నా పెల్విక్ ఇష్యూస్ ఉన్నాయా అనేది మనం తెలుసుకోవటానికి వీలవుతుంది.
అండ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని అంటున్నప్పుడు ఇలాంటి లాప్రోస్కోపీ సర్జరీస్ చేస్తూ ఉంటారు కదా, సర్జరీ చేసిన తర్వాత కూడా సమ్ పార్టికల్స్ ఉండిపోతాయి అని ఉంటాయి, మళ్ళీ వాష్అవుట్ చేయాల్సి ఉంటుంది అని అంటారు, నిజమేనా అది?
యూజ్
త్రూ టాబ్లెట్స్తో కవర్ అవుదా మొత్తం?
ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది యూజువల్గా ఓన్లీ ట్యాబ్లెట్స్తో కవర్ అవ్వకపోవచ్చు. అది మనం ఏ స్టేజ్లో ఉంది, అది రప్చర్ అయిందా లేదా ఏంటి అనే దాన్ని బట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మొడాలిటీస్ ఉంటాయి. సో ఒకవేళ పగిలింది ట్యూబ్లోనే, రప్చర్ అయిపోయింది అంటే అది మనకి ఎమర్జెన్సీగా చేసుకోవాల్సిన విషయం. ట్యూబ్ మొత్తం కూడా క్లియర్ చేసేస్తారు, దాంట్లో మళ్ళీ పీస్ ఉండిపోవటము అట్లా కూడా ఏమీ ఉండదు.
అండ్ వన్స్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే మళ్ళీ అదే వచ్చే స్కోప్ ఉంటుంది అని అంటుంటారు డాక్టర్స్.
Not true. కొంచెం అయితే ఆల్రెడీ కొంతమందికి ట్యూబ్స్కి అతుకులు ఉండటము, టీబీ వచ్చి ఇన్ఫెక్షన్స్ అవ్వటము, ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదర్వైజ్ యూజువల్గా రెండో ట్యూబ్ బాగానే ఉంటే ప్రెగ్నెన్సీ ఈజీగానే అందుకుంటుంది.
అండ్ ఫస్ట్ కిడ్కి సెకండ్ కిడ్కి ఎంత డిఫరెన్స్ ఉంటే బెటర్ మదర్కి?
యూజువల్గా at least around two to three years ఉంటే మనకి యూట్రస్ అంతా కూడా మళ్ళీ నార్మల్సీకి వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకోవటం బెటర్.
అండ్ బిఫోర్ that ఈ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకుంటే అది వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్రెడీ ఒక బేబీని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి మెంటల్లీ ఏం సపోర్ట్ ఇస్తూ ఉంటారు త్రూ?
అంటే మనకి అలాంటి pregnancy when it is not viable there is no point. అంటే మనం దాన్ని కంటిన్యూ చేద్దాం, చాలామంది కూడా కొంచెం వెయిట్ చేసి చూద్దామా అంటారు. కానీ అది వెయిట్ చేసే పరిస్థితి కాదు. ట్యూబ్ లోపల ఉంది, లేదు అసలు గర్భసంచి బయట ఉంది అంటేనే మనం యాజ్ ఫాస్ట్ యాజ్ పాసిబుల్ దాన్ని క్లీన్ చేసుకోవటము ఇంపార్టెంట్.
అండ్ అసలు ఈ ఫుడ్ విషయానికి వస్తే మనం అవాయిడ్ చేయాల్సిన గురించి మాట్లాడుకున్నాం. పపాయ గురించి మీరు ఆ మిత్ అయితే ఉండింది నిజంగానే.
యా,
పపాయ వల్ల ఎటువంటి డ్యామేజ్ జరగదా?
లేదండి. యూజువల్గా మనం ఎక్కువ ఎక్కువగా తీసుకుంటే అట్లా ఉంటుంది. ఇదివరకు పపాయాని అబర్టిఫేషియంట్ లాగా వాడేవారు. బట్ then papaya కొంచెం కన్జ్యూమ్ చేయడంతో మనకి ఏమీ అబార్షన్ అయిపోతుందని అయితే లేదు.
అండ్ అబార్షన్ విషయానికి వచ్చినా కూడా అసలు అది ఎవరికి జరగకూడదు అని అనుకుంటాము. సో మ్యాక్సిమం మీరు ట్రై చేస్తారు I think. కానీ వన్స్ జరిగింది అన్న తర్వాత ఆ కపుల్స్ యొక్క ఒపీనియన్ ఏంటి?
<laughs>
మీరు వాళ్ళని ఎలా కన్సోల్ చేస్తారు అండ్ వాళ్ళ మెంటల్ కండిషన్ ఎలా స్టేబుల్ చేస్తారు?
సి మనకి జెనెటిక్ ఇష్యూ ఏదో ఉండబట్టో లేకపోతే ఇన్ఫెక్షన్ ఉండబట్టోనే అబార్షన్ అనేది అవుతుంది. సో అలా ఒకసారి అయ్యింది, మనం అదే బేబీని అన్హెల్దీ ప్రెగ్నెన్సీని లాస్ట్ వరకు కంటిన్యూ చేయటం కన్నా కూడా యాజ్ ఫాస్ట్ యాజ్ పాసిబుల్ మనం అది అవకొట్టుకుని అబార్షన్ అయినా కూడా దాన్ని మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చి మళ్ళీ ప్రెగ్నెన్సీ ట్రై చేసుకోవటం అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే అల్టిమేట్గా mother health, baby health has to be fine. Only healthy baby ఉంటే మనకి మంచిది కాబట్టి.
ఇప్పుడు ప్రసాద్ హాస్పిటల్స్లో అడ్వాన్స్ టెక్నాలజీ ఏముంది ఎక్విప్మెంట్స్ పరంగా అండ్ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
మనం అన్నీ కూడా చేస్తున్నామండి. All procedures, infertility especially laparoscopies అన్నీ కూడా అవుతూ ఉంటాయి. ఐయుఐ, ఐవీఎఫ్ అన్నీ కూడా కూడా అవుతూనే ఉంటాయి.
అండ్ ఐయుఐ ఐవీఎఫ్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అసలు అందరికీ కామన్గా తెలుస్తున్న వర్డ్స్ అయిపోయాయి. అంతకుముందు అంత అవేర్నెస్ లేకపోలేదు. సో ఇప్పుడు అవేర్నెస్ అందరికీ ఉండింది. సో ఐయుఐ ఐవీఎఫ్ డిఫరెన్స్ ఏంటి అండ్ ఇనిషియల్గా ఏది ఫస్ట్ చూస్ చేసుకోవాలి?
సో ఫస్ట్ మనకి కుదిరినంత కూడా we try న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావటమే ఇంపార్టెంట్. అది అవ్వట్లేదు అంటే మనం నెక్స్ట్ స్టెప్ చేసుకోవాల్సింది ఐయుఐ. సో ఐయుఐ అంటే మనం హస్బెండ్ సిమెన్ ఏదైతే ఉంటుందో వాష్ చేసుకుని యాక్టివ్గా మొటైల్గా ఉన్న స్పర్మ్సే తీసుకుని డైరెక్ట్గా యుట్రైన్ క్యావిటీ లోపలికి ఇంజెక్ట్ చేస్తామన్నమాట. సో దాంట్లో మనం ఏమీ సర్జరీ యాజ్ సచ్ ఏమీ ఉండదు. సో దాంతో మనకి ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది పెరుగుతుంది. బట్ ఐవీఎఫ్ అనేదేమో మనకి ఎగ్ కూడా ఓవం కూడా కలెక్ట్ చేసుకుని అలాగే స్పర్మ్ కూడా కలెక్ట్ చేసుకుని బయట బేబీని ఫామ్ చేసి ఆ పిండాన్ని మళ్ళీ లోపల పెడతాం గర్భసంచి లోపల. So that is the next step.
And ప్రెగ్నెన్సీ టైంలో ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోవాల్సిన కేర్ కూడా ఉంటుంది. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి వాళ్ళ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్.
<chuckles> Yeah! Yeah!
So ఎటువంటి సపోర్ట్ ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి?
సో ఫిజికల్ ఎంతైతే ఇంపార్టెంటో mental is also health is very important. So mentally support చేయాలి. అన్నిటిని రెస్ట్రిక్ట్ చేయటం కూడా కరెక్ట్ కాదు. చాలామంది అది చేయొద్దు, ఇది చేయొద్దు, అది తినొద్దు, పడుకోవద్దు, ఇంత ఎక్సర్సైజ్ చేయొద్దు, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. బట్ ముందు ఎట్లా అయితే ఉండేవారో అంతే ఫ్రీగా ఉంచటం కూడా important. Patient should be happy mentally as well as physically.
And baby movements A month నుంచి మనం ఐడెంటిఫై చేయొచ్చు?
యూజువల్‌గా మనకి ట్వంటీ వీక్స్ తర్వాత నుంచి బేబీ మూమెంట్స్ తెలుస్తూ ఉంటాయి మదర్‌కి.
అండ్ ఇంకొక మిత్ ఉంది, ఓన్లీ బేబీ బాయా గర్లా అని చెప్పి ముందు నుంచే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
It depends on the mother or husband or father?
It completely depends on the father. పుట్టేది బాయా, గర్లా అనేది మనకి ఫాదర్ స్పెర్మ్ బట్టే డిపెండెంట్ ఉంటది.
ఓకే.
<chuckles>
సో కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయితే వచ్చే pressure, most of the pressure అంతే.
yeah! అది చాలా మందికి తెలియక పాపం అనవసరంగా <chuckles> అందరూ కూడా అమ్మాయినే బ్లేమ్ చేస్తారు ఏదైనా.
ఎస్, ఇనిషియల్ స్టేజ్లో ప్రెగ్నెన్సీ రాకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లేమ్ చేసేది ఎవరిని అని అంటే ఆ అమ్మాయిని.
హ్మ్. ఆ అమ్మాయిని. But that is not correct. ఖచ్చితంగా కూడా బోత్ పార్ట్నర్స్, మేల్ ఎంతైతే ఉంటదో ఫీమేల్ కూడా అంతే ఉంటది. కాబట్టి ఇద్దరిని కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఈక్వల్‌గా కూడా ఇన్వెస్టిగేట్ చేయటం important.
And after pregnancy meet, personal meet అనేది ఉండొచ్చా ఉండకూడదా?
పేషెంట్ కంఫర్టబుల్‌గా ఉన్నారు అంటే నథింగ్ టు వరీ అబౌట్ అమ్మ. అట్‌లీస్ట్ ఒక టూ వీక్స్ వరకు కంప్లీట్‌గా కొంచెం వూండ్ ఒకవేళ సిజేరియన్ అయితే అది హీల్ అయ్యే వరకు, లేకపోతే కింద కుట్లు పడిని నార్మల్ డెలివరీ అయినప్పుడు అంటే అది కొంచెం హీల్ అయ్యే వరకు కూడా కేర్ తీసుకుంటే మంచిది.
సో ఓవరాల్గా డెలివరీ తర్వాత ఎంత టైం పడుతుంది ఒక రికవర్ అవ్వడానికి?
సో అరౌండ్ సిక్స్ వీక్స్ మనకి రికవర్ అవ్వటానికి అయితే పడుతుంది. ఆన్ అండ్ ఆఫ్ కొంచెం సిజేరియన్ అయిన వాళ్ళకి నొప్పులు వస్తూ ఉండొచ్చు సిక్స్ మంత్స్ వరకు కూడా. But six weeks should be fine.
And scratches గురించి మాట్లాడుకుంటే ఎక్కువ Stretch marks వాటన్నిటి గురించి ఆలోచిస్తుంటేనే చాలా భయపడుతూ ఉంటారు.
Stretch marks. <chuckles>
సో నేను మళ్ళీ ఆ ప్రాపర్ బాడీ షేపింగ్కి రాలేను అని చెప్పేసి.
లేదు.
సో వాటికి ముందుగానే ఏమైనా ఆయింట్మెంట్స్ కానీ ఏమైనా ఉంటాయా?
స్ట్రెచ్ మార్క్స్‌కి లోషన్ కూడా ఇస్తామ్మా. బట్ అంత ఎఫెక్టివ్ ఉండదు. సో because అది న్యాచురల్‌గా మనకి ఏదైతే ఉందో స్ట్రెచ్ అవ్వటం వల్ల ఫామ్ అవుతాయి. సో చాలామందికి కూడా ఎక్సర్సైజెస్ ఇవి చేస్తే ఆ అబ్డామినల్ ఫ్యాట్ అయితే కరిగిపోతుంది కానీ స్ట్రెచ్ మార్క్స్ కంప్లీట్‌గా పోవు. స్లోగా అదే ఫేడ్ అవుట్ అవుతాయి కానీ తగ్గుతుంది కానీ కంప్లీట్‌గా పోకపోవచ్చు.
అండ్ రెగ్యులర్గా ఉండే వెయిట్ కంటే ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టం అంటారు, ఎందుకని?
హ్మ్.
అండ్ ఆ లాస్ అవ్వడానికి ఏమైనా టిప్స్ ఉన్నాయా?
<chuckles> యూజువల్‌గా మనము ఎక్కువగా తినేసి పాలొస్తాయి కదా బాగా అని చెప్పేసి ఎక్కువగా ఫుడ్ పెడుతూ ఉంటారు కాబట్టి అప్పుడు ఎక్కువ వెయిట్ గెయిన్ అనేది ఉంటది. అండ్ ఫీడింగ్ ఉన్నప్పుడు కూడా we feel like eating more, drinking more things. So కొంచెం కామన్‌గానే మనం వెయిట్ గెయిన్ చూస్తాం. బట్ యాజ్ సూన్ యాజ్ మనకి సిక్స్ మంత్స్ అట్లా అయ్యింది అంటే మటుకు ఇమీడియట్‌గా మనం మళ్ళీ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేసుకోవటం ఇంపార్టెంట్.
అండ్ ఫీడింగ్ విషయానికి వస్తే ఎన్ని ఇయర్స్ ఇవ్వాలి ఎగ్జాక్ట్గా?
వన్ ఇయర్ వరకు కూడా ఇవ్వటం మంచిదేనమ్మా. But six months exclusive breast feeding is very important.
అంటే వేరే పాలు ఇవ్వకుండా.
Okay, thank you so much అండి. Yes, thank you so much for being here and explaining about all these things. Once again, thank you so much.
Thank you so much.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Lifeline. రేపటి Lifeline లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి టీవీ నైన్.